హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. Welcome to my YouTube channel Laddu Laddu truck vlogs. మీలో ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే please like, share, comment, subscribe చేసుకోండి. మనం ఫిఫ్టీ కేకి చాలా దగ్గరలో ఉన్నాము. తొందరనైతే సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోలు చూడండి.
అయితే అన్లోడింగ్ అయితే పెట్టించారు మూడు బండ్లు. మనది ఇది వచ్చేసి కర్నూలు బండి, ఇది వచ్చేసి మన ఫోర్టీన్ టైరు, అది వచ్చేసి మన సిక్స్టీన్ టైరు. అయితే ఇవి ఈరోజు ఓవర్లోడ్ ఉన్నాయి కదా, ఆ ఓవర్లోడ్ ఒక రెండు టన్నులు మూడు టన్నులు ఓవర్లోడ్ ఉన్నాయి. ఆ ఓవర్లోడ్ తీసేసి మళ్ళీ కాంట పెట్టి మళ్ళీ రేపు అయితే అన్లోడ్ చేస్తా అంటారు. ఎందుకంటే ఈడక్కడ కాంటన్ అయితే యాభై టన్నుల కంటే ఎక్కువ కెపాసిటీ లేదు. మన బండ్లే బండితో పాటు యాభై మూడు ఒకటి, యాభై నాలుగు ఒకటి వచ్చింది. అందుకని చెప్పేసి ఆ మూడు టన్నులు పైన తీసేస్తే రేపు మళ్ళీ కాంట పెట్టి అన్లోడ్ అయితే చేస్తున్నారు. ఇప్పుడు అన్లోడింగ్ పాయింట్లో పెట్టి తీసేస్తారంట. ఇప్పుడు ఇగో మనోళ్ళు డ్రైవర్ నజీర్, నవీన్, సదిక్ అన్న, సెక్యూరిటీ అన్న, మన సబ్స్క్రైబరు. రాత్రి రాగానే గుర్తుపట్టిన అన్న. మనకైతే ఇవైతే ఎనభై బ్యాగులు మన బండ్లకి తీసినాము ఓవర్లోడ్ కారణం వల్ల. ఈ బండ్లకి ఒక ఎనభై బ్యాగులు, ఆ బండ్లకించి మన యాభై బ్యాగులు తీసారు. తీయడానికి వేయడానికి పన్నెండు రూపాయలు ఎక్స్ట్రా ఖర్చు, అంటే ఎనిమిది వందలు. ఇవి ఒక ఐదు వందలు, దగ్గర దగ్గర పదిహేను వందల దాకా ఇటే పోతున్నాయి. మనకు ముందే కిరాయి తక్కువ అంటే ఇవన్నీ సమస్యలు మనకు. Hello hi friends, good morning. ఈరోజు అయితే బండ్లు అయితే అన్లోడ్ అయిపోయినాయి పొద్దు పొద్దున్నే. చూడండి, కాంటా పెట్టుకొచ్చినాము. రాత్రి అయితే అవి దించేసినాం కదా, ఒక నాలుగు టన్నులు నాలుగు టన్నులు దించేసినాం. మళ్ళీ కాంటా పెట్టుకొచ్చినాం. అవి దింపేసి మొత్తం ఎంటీ కాంటా పెట్టి మళ్ళీ మనం ఆ దింపిన బ్యాగులు వేసుకొని మళ్ళీ కాంటా పెట్టుకొని దింపేస్తే అప్పుడు మనకు రిసీవ్ వస్తుంది. రెండు ఈక్వల్గా ఉంటే, మనం తెచ్చిన లోడు బరాబర్ ఉంటే మనకు రిసీవ్డ్ అయితే ఇచ్చేస్తారు. అయితే ఫస్ట్ అన్లోడింగ్ అయితే అవుతుంది. తర్వాత సిక్స్టీన్ వచ్చేసి అక్కడ చూస్తారు కదా, దాన్ని కూడా తార్పాలు తీసేసి పక్కకు పెట్టేసినాం. అది అయిపోగానే మన బండి స్టార్ట్ చేస్తారు. మన అయితే సగం సగం కాగానే అయితే అయిపోయింది. వీళ్ళు వెరైటీగా దించుతారు. వీటి మీదకి వేసి మళ్ళీ లోపల తీసుకుపోయి లోపలైతే తప్పి అయితే కొడుతుర్రు చూడండి.
మనకు పొద్దున స్టార్ట్ చేస్తే మధ్యాహ్నం అయింది లంచ్ టైము అన్లోడ్ అయ్యేసరికి. ఇక ఇది క్లీన్ చేసి మళ్ళీ బ్యాగులు వేసి మళ్ళీ కాంటకు అయితే పోయి రావాలి.
మన మనకైతే రెండు బండ్లు అయితే అన్లోడ్ అయిపోయినాయి. లోడింగ్ కోసము ఒక పదిహేను మంది ఇరవై మందికి ఫోన్ చేసి నంబర్లు తీసుకొని వాళ్ళ వాళ్ళ ద్వారా ట్రాన్స్పోర్ట్లకు ఫోన్ చేసినా కానీ ఒక్క లోడింగ్ కూడా లేదని అంటారు. కర్నూలు నుంచని ఈ చుట్టుపక్కల నుంచని లోడింగ్ అయితే చాలా అంటే చాలా డౌన్ ఉన్నదంట. ఇక రేపు ఎట్లన్నా ఈ అన్లోడ్ అయిన ఫ్యాక్టరీని లోడు ఏమన్నా ఉంటే చెప్పండి, పది టన్నులు ఇరవై టన్నులు ఇరవై ఐదు టన్నులు అయినా సరే వేసుకోపోతాం, మాకు డీజిల్ మందం ఆయిల్ కలిసి వచ్చినా సరే అని చెప్పేసి చెప్పిన. రేపు పొద్దునైతే ఏమన్నా ఉంటే చెప్తున్నారు. ఇంకా మనోళ్ళు బయటకు ఒక రెండు కిలోమీటర్లు నడుచుకుంటూ పోయి కూరగాయలు అయితే తీసుకొచ్చిర్రు. తీసుకొచ్చి అన్నం గిట్ల వండి ఇక అన్నం అయితే ఇప్పుడు తింటున్నాం. ఏంటంటే ఒక్కొక్క ఫ్యాక్టరీకి వస్తే నీళ్లు కూడా సరిగ్గా దొరకవు. మన పరిస్థితి కూడా ఇక్కడ అంతే ఉన్నది. ఉప్పు నీళ్ళు మొత్తం ఫుల్గా మన సముద్రంలో నీళ్ళు ఎట్లుంటాయో అట్లున్నాయి నీళ్ళు అయితే. మళ్ళీ ఇక్కడ ఏంటంటే ఇంకో ప్రాబ్లము, ఈ మొక్కజొన్నల వచ్చినాయి కదా, దానివల్ల మొత్తం ఈగలు అయితే మనం బండ్ల కూర్చోనీకి వస్తలేదు, బయట కూర్చోనీకి వస్తలేదు. ఈగలు వచ్చి మొత్తం మీద వాలుతున్నాయి. వాళ్ళకు బాగా వస్తాయి లక్క పురుగులు, ఆ పురుగులు కూడా వచ్చి మీద వాలుతున్నాయి, తిననీకి వస్తలేదు సరిగ్గా, ఇబ్బంది అవుతుంది. ఏదైనా మనము వేరే వేరే కంపెనీలకు పోతే మంచిగా ఉంటుంది, కానీ ఈ దానా కంపెనీలకు ఈ మక్కలు ఇవి వేసుకొస్తే మాత్రం చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. అండ్ లోడింగ్ కూడా లేదు. రేపు లోడింగ్ అయితే సంతోషం, ఇక లోడింగ్ కాకపోతే మళ్ళీ ఇంకో రోజు అయితే ఇక్కడ వెయిటింగ్ అయిపోతుంది. మన నవీన్ అన్న అండ్ నజీర్ అన్న భోజనం అయితే స్టార్ట్ చేసారు, మనం కూడా స్టార్ట్ చేద్దాం.
మనకు ఒక బండికి అయితే సిక్స్టీన్ టైర్కు లోడ్ దొరికింది. ఆ బండి రేపన్నా లేకపోతే ఎల్లుండన్నా లోడింగ్ ఉంటుందట మళ్ళీ.
రాత్రి వర్షం పడ్డది, ఈ వాటర్ వెనకాల సైడ్ పెట్టేసి వాటర్ అన్ని నూకేసుకోవాలి, లేదంటే లోడింగ్ మళ్ళీ కింద పట్ట పడసుడు అది ఇది పెద్ద తలకాయ నొప్పి ఉంటుంది. మంచిగా నీట్గానే అయితే ఊడ్చేసిర్రు. టైర్లు అయితే దగ్గరికి వచ్చినాయి, మళ్ళీ టైర్లు వేయాలి. అయితే బండి మొత్తం డిశ్చార్జ్ అయిపోయింది. సిక్స్టీన్ టైర్ది బ్యాటరీ ఇప్పుకొని పోయి దానికి పెట్టి ఒక బ్యాటరీ ఆన్ చేయాలి. ఫ్యాన్ వేసుకొని అనుకుంటే రాత్రిపూట ఇదే పరిస్థితి. అందుకే మధ్యలో మధ్యలో లేచినప్పుడు మెలకు వచ్చినప్పుడు మనము బ్యాటరీ డిశ్చార్జ్ కాకుండా బండి స్టార్ట్లో వేసి పెట్టుకున్నాం అనుకో ఏం ఇబ్బంది కాదు. ఇలాంటి టైంలో బ్యాటరీలు కూడా మన వీక్ ఉన్నాయి. మనం ఎప్పుడూ టూ త్రీ ఇయర్స్ బ్యాక్ వేసినాం, మళ్ళీ ఎప్పుడు దాన్ని వేయలేదు, కొత్తవి ఏం చేయలేదు. మొన్న మన బాడీ క్యాబిన్ చేసేటప్పుడు వాటర్ గిట్లా పోసి అన్నీ చేసినాం, కానీ కొత్త బ్యాటరీలు వేయాలి. ఇక ఇవి ఏదన్నా ఒకటి డౌన్ ఉంటుంది, అది కొత్త బ్యాటరీ వేయాలి. మన బిఎస్ సిక్స్కి ఏమో వేరే రకంగా ఉన్నాయి బ్యాటరీలు, బిఎస్ ఫోర్ ఏమో వేరే రకంగా ఉన్నాయి. బిఎస్ సిక్స్కి అయితే రెండు వన్ సైడే ప్లస్ are minus ఇచ్చిండ్రు, ఇక్కడనేమో ప్లస్ ఒకటి మైనస్ ఒకటి ఇచ్చిండ్రు. ఏది పెడుతున్నావు చూడు, ప్లస్ అయినా అది వీటి మైనసా? బ్యాటరీ ఒక్కసారి డిశ్చార్జ్ అయితే ఇన్ని కష్టాలు ఉంటాయి. మనకైతే తీసుకొచ్చి అయితే ఎట్లా అట్లాగనైతే స్టార్ట్ అయితే చేసినాం. ఇప్పుడు దీన్ని ఓపెన్ చేయాలి మళ్ళీ. అది అది దాన్ని కానీయకు,
నట్టు టైట్ ఉంది అది. అరే ఇది పట్టుకోరా.
నువ్వు ఇడు ఇడు.
బ్యాటరీ అయితే చాలా అంటే చాలా బరువు ఉన్నది. ఇది వచ్చేసి డబల్ బ్యాటరీ. మనకు ఫోర్టీన్ టైర్కు ఉన్నదేమో సింగిల్ సింగిల్ బ్యాటరీ. ఈ డబల్ బ్యాటరీ కాబట్టి ఇంతగానం అయితే బరువు ఉన్నది. మొత్తం చేతులు మండుతున్నాయి, కోసినట్టు అవుతున్నాయి. అందుకే దెబ్బ దెబ్బనైతే ఉరుకుతున్నాము.
చేసి గ్రీస్ పెడితే మనకు కొంచెం లైఫ్ ఎక్కువ ఇస్తుంది. టూ మంత్స్కి ఒకసారి, త్రీ మంత్స్కి ఒకసారి బ్యాటరీలు తీసి ఒకసారి కడిగి మంచిగా వాటర్ గిట్లా చెక్ చేసి, వాటర్ లేకపోతే వాటర్ పోసుకుంటే మనకి ఇంకా లైఫ్ అయితే ఎక్కువ వస్తుంది. మనకు ఆల్రెడీ ఇది బండి వచ్చినప్పటి నుంచి ఇంతవరకు మారవలేదు. ఇక ఇంకో బండికి అయితే మార్చినాం కానీ ఈ బండికి అయితే మారవలేదు. మంచిగా ఉన్నాయి ఇప్పటి వరకు అయితే. లేవటాలే. మనకు బండి అయితే ముప్పై ఐదు టన్నుల బండి కదా, ముప్పై ఐదు టన్నులు లోడ్ వస్తుందేమనుకుంటే హైట్ ఎక్కువ అవుతుందని చెప్పేసి ముప్పై రెండు టన్నులు వేస్తున్నారు. సరే ఎంత అయినా సరే మనకు రేటు కూడా చాలా తక్కువనే కదా, ఎంత వేసినా ఓకే అని చెప్పేసి చెప్పేసిన. ఇప్పటికైతే మూడు నెట్లు పడ్డాయి. ఈడ కూడా తక్కువ వేస్తారట, దీని కింద ఎత్తనికి రాదట పైనకి. బ్యాటరీలు అయితే ఎక్కిస్తారు మనోళ్ళు. చూద్దాం ఎన్ని టన్నులు వస్తుంది ఏం కథ. ఇక్కడ నుంచి అయితే తీసుకోపోతుర్రు. ఈ బండి మీద అయితే భలే తీసుకోపోతుర్రు. ఐదు ఐదు బ్యాగులు ఐదు ఐదు బ్యాగులు తీసుకొని పోయి మనకు లారీలను అయితే వేస్తుర్రు. లోడింగ్ అయితే దగ్గర పడ్డది చూడండి. పదకొండు నెట్లు వస్తాయేమనుకుంటే పది నెట్లే వచ్చినాయి. ముంగటనేమో హైట్ అయింది, వెనకాలనేమో డౌన్ అయింది. వాళ్ళు ముప్పై మూడు టన్నులున్న ఇయర్ అంటే లేదు ముప్పై రెండే టన్నులు పడతా, అంతకంటే ఎక్కువ పడుతుందా అన్నారు. ఇక సరే సరే ఏదైనా సరే ఇక వచ్చిన దాంట్లో వేసుకొని పోవాలని చేసేయమని చెప్పిన, లేకపోతే మళ్ళీ ఓ రోజు ఆగాల్సి వస్తుంది. మనకైతే సిక్స్టీన్ టైర్ అయితే లోడ్ అయింది. అండ్ పేపర్లు కూడా మనకు వచ్చేసినాయి. అవతారం చూస్తే మరీ ఘోరంగా ఉంది కదా. నవీన నుండి లోడ్ చేయించుకొని వస్తాడు. నజీరు నేను ఇంకా వెళ్తాము. మళ్ళీ వెళ్ళిన తర్వాత అన్లోడ్ అయిన తర్వాత ఒకవేళ ఓ ట్రిప్ ఇసుక పడితే ఇసుక పడుతుంది, లేదంటే మళ్ళీ రాజమండ్రి దిక్కు పోయి ఇంకా లాంగ్ పెట్టేస్తా. ఇట్లయితే మనకు అవ్వదు, ఈఎంఐలు కూడా వెళ్ళవు. ఓకేనా ఫ్రెండ్స్, ఇక బయలుదేరుతున్నాం. నవీనన్న బాయ్ బాయ్. వీళ్ళేమో ముంగటనేమో హైట్ వేసిర్రు, వెనకాలనేమో డౌన్ చేసిర్రు. ముంగట ఒక మాలు, వెనకాల ఒక మాలు, మనకు రెండు పాయింట్లు. అండ్ ఇంకోటి ఏంటంటే మనోళ్ళు రెండు పాయింట్ కదా ఓ యాభై రూపాయలు ఎక్కువ రాస్తారేమనుకుంటే రెండు పాయింట్లకు గంతే రేటు, ఒక పాయింట్కి గంతే రేటు అని చెప్పినారు. లాస్ట్కు బాంబు పేల్చినారు. ఇక తర్వాత ఇక
లోడ్ వేసుకున్న తర్వాత తప్పదు కదా పోవడం, ఇంకా తప్పదు కాబట్టి వెళ్తున్నాం. ఇంకా ఈ బండి అయితే ఇక రేపు లోడ్ అవుతుందని చెప్పారు. ఈ ఫ్యాక్టరీలో ఎంత ఘోరమైన పరిస్థితి అంటే ఈగలతోని, ఇగో ఇగో ఈగలు ఎట్లున్నాయి, ఈగలతోటి చచ్చిపోతున్నాం మూడు రోజుల నుంచి. ఎట్లున్నాయి ఈగలు చూడు, అయ్యో అయ్యో. రాత్రి అయితే దోమలు, పొద్దున్న దాకా అయితే ఈగలు. మనదైతే చాలా ఘోరంగా ఇస్తుంది మైలేజ్ అయితే, రెండు రెండు ఇస్తుంది, వంద స్పీడ్ ఉరుకుతుంది. గే లాక్ ఓపెన్ చేయించిండు మా నజీరు, బాగా ఉరుకుతలేదని చెప్పి, అందుకని చెప్పేసి ఇక మళ్ళా పోయి లాక్ వేపియాలి ఎనభైకి. ఈ పాత్ర మైలేజ్ వస్తే మనం ఇక అమ్ముకోవాలి, లారీ అమ్ముకోవాలి. వెయ్యి కిలోమీటర్ పోతే ఐదు వందల కిలో ఐదు వందల లీటర్లు తాగుతాయి, యాభై వేలు. మన కిరాయి వచ్చేదేమో అరవై వేలు. ఏమొచ్చుద్ది ఇంకా మనం మనమే ఇంకా మీదికని పెట్టాల్సి వస్తుంది. దేశం అంతానేమో బార్డర్లు ఎత్తేస్తే మన తెలంగాణ మాత్రం బార్డర్ అయితే ఎత్తేయలేదు. ఆంధ్ర బార్డర్ ఇట్లా ఎత్తేసారు, అన్నీ ఎత్తేసారు, అంటే తీసేసారు. ఇది మాత్రం తీసేయలేదు. చూడండి, ఇక పేపర్లు చూపించి పోవాలి. ఏమన్నా మాట్లాడితే అండర్ లోడ్ కాబట్టి మనం ఏమన్నా మాట్లాడడానికి అవకాశం ఉంటుంది. ఓవర్లోడ్ అయితే భయపడాలి, కానీ అండర్లోడ్ అయితే ఏం భయపడాలి, ఎందుకు భయపడాలి, అవసరం లేదు కదా. అక్కడనైతే రెండు వెహికల్ అయితే ఉన్నాయి, కనబడుతున్నాయి కదా. ఒక వెహికల్ ఏమో మరి ఈ బ ఏ బండి గుద్దిందో తెలియదు కానీ తమిళనాడు వెహికల్ బేల్ వేసుకొని అయితే పోతున్నట్టున్నది. వెనకాలకి వచ్చి గుద్దిర్రు, మొత్తం డ్యామేజ్ అయింది. అండ్ ఇంకో బండి లోకల్ బాడీ క్యాబిన్ ఉన్నది, ఏపీ బండి, ఇది కూడా ఫుల్ డ్యామేజ్ అయింది. మరి అవి రెండు గుద్దుకున్నాయా, మరి ఏం గుద్దుకున్నాయి, ఎట్లా అయిందని అయితే తెలియదు. చూడండి, ఘోరంగా అయిపోయినాయి బండ్లు, రెండు బండ్లు అయిపోయినాయి. వెనకాలనేమో తమిళనాడు బండి డ్యామేజ్ అయింది, ముందేమో మొత్తం క్యాబిన్ మన ఆంధ్ర బండి అయితే మొత్తం డ్యామేజ్ అయిపోయింది. చూస్తారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ అయితే టెంపుల్ అయితే ఉన్నది. అండ్ కృష్ణా నది ఒడ్డు మీద అయితే వెళ్తున్నాము. కానీ నది మాత్రం ఫుల్గా ప్రవహిస్తుంది. చూడండి, మొత్తం ఇక్కడ దాకా వచ్చినాయి గేట్ల దాకా వాటరు. అబ్బో ఫుల్ అంటే ఫుల్గా పోతున్నాయి నీళ్ళు, మొత్తం నిండిపోయినాయి. డీజిల్ అయితే ఓపించినాం బంకుల్లా ఇక్కడనే, ఇక్కడ పక్కకు పెట్టి పార్కింగ్. ముందరనైతే స్నానం చేయడానికి ఒక డాబా ఉన్నది, ఆ డాబా దగ్గరికి అయితే వెళ్తున్నాం. పోయి స్నానం చేసి బయలుదేరుతాం ఫ్రెండ్స్. ఫ్రెష్గా అయితే స్నానం అయితే చేసేసినాం. ముందు పోయినాక కొంచెం చాయ్ తాగి వెళ్ళిపోదాం ఇక అన్లోడింగ్ పాయింట్ దానికి, ఇక నాన్ స్టాప్గా వెళ్ళిపోదాం మనం. ఇక ఇప్పుడైతే అద్దాలు ఇట్లా మంచిగా నీట్గా క్లీన్ చేసుకున్నాం. మేము కూడా స్నానాలు చేసుకున్నాం, బండికి కూడా కొంచెం అంత స్నానం చేయించినాం. ఇక బయలుదేరుతున్నాం ఇక్కడ నుంచి. డీజిల్ కూడా ఓపించినాం, హాఫ్ ట్యాంక్ దాకా అయింది. ఫ్రెండ్స్, వాతావరణం అయితే చాలా అంటే చాలా కూల్గా అయింది చూడండి, ఎంత కూల్గా అయిందో. మొగులు అయితే ఘోరంగా అయింది. వర్షం పడితే మాత్రం వరదలు వరదలు పోతాయి, అంత ఘోరంగా మొగులైంది. ఇది చూడండి, వర్షం స్టార్ట్ అయిపోయింది. మొగులేమో చూస్తే గట్టిగా అయింది, వర్షం ఏమో లేదు, చినుకులు పడ్డాయి అయిపోయినాయి. వర్షం మంచిగా గట్టిగా పడితే చెరువులు కుంటలు అన్నీ నిండుతాయి. అప్పుడు రైతులకు మంచి పంటలు పండితేనే మన దేశం అనేది బాగుపడుతుంది. అయితే వర్షం లేదు మన దగ్గర అయితే ఇప్పుడు జస్ట్ ముందుకు ఒక్క రెండు సెకండ్లలో మొత్తం వర్షం పొల్లు పొల్లు వర్షం పడుతుంది చూడండి. ఇగో అద్దమే కనబడతలేదు. ముందట బండ్లకైతే ఆపుకోరు కొంతమంది అయితే. ఇగో ఎంతగానో వర్షం పడుతుందో చూడండి, ఒక్క కిలోమీటర్లనే ఎంత డిఫరెంట్గా ఉన్నదో చూడండి. ఫోర్ ఇండికేటర్ కూడా వేసుకుందాం మనము, ఎందుకంటే వెనకాల వచ్చే వాళ్ళకి ముందర వచ్చే వాళ్ళకి లైట్లు కనబడకపోయినా కానీ ఫోర్ ఇండికేటర్ అన్న కనబడుతుంది. చూడండి అవు ఎంత ఘోరంగా పడుతుంది వర్షం. ఇక్కడ గిక్కడనే ఒకటే కిలోమీటర్ తేడా. నాకు మబ్బులు ఎక్కిపోయినాయి మొత్తం. అయ్యో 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 అయ్యో, మనం కూడా పక్కకు ఆపుకుందాం, ఎందుకంటే ఇబ్బంది అవుతుంది. అవో ముందట ఏమన్నా కనబడుతుందా మీరే చెప్పండి. ముందట కూడా ఏం కనబడతలేదు. అమ్మో అమ్మో, క్యాబిన్లో కూడా మన క్యాబిన్లో కూడా నీళ్ళు ఉరుస్తాయి బాగా. అందుకనే ఎక్కడైనా పార్కింగ్ ఉన్నదంటే ఆపుకుందాం.
ఫ్రెండ్స్, నేనైతే చిన్నగానైతే వెళ్తున్నా, ఎందుకంటే ట్రాఫిక్ ఉంటుంది ఈ రూట్లో అని చెప్పేసి వెళ్తుంటే మనకు లెఫ్ట్ సైడ్లో ఒక బండి ఉన్నది, రైట్ సైడ్లో మనం ఓవర్టేక్ చేస్తుంటే ఒక బస్సు అతనైతే వచ్చి తాకించుకుని అయితే పోయిండు. మనకి అదృష్టం ఏంటంటే మనకు డ్యామేజ్ కాలే, ఏం డ్యామేజ్ కాలే బండికి కూడా. అండ్ ముందర బండి కనబడుతుంది కదా, అదే బస్సు మనకి లెఫ్ట్ సైడ్ నుంచి సడన్గా రైట్ సైడ్ గుంజేసిండు. ముందట ఒక బండి ఉన్నది, అందులో కట్టు కాదు ఏం కాదు, సడన్గా గుంజేసిండు. దానివల్ల నాకైతే ఫ్యూజులు ఎగిరిపోయినాయి. అమ్మ అయిపోయిందిరా నా పని అనుకున్నా. ఇలా ఇక మనిషా లేకపోతే డ్రైవరా లేకపోతే ఇంకేందో నాకు అసలు అర్థం కాలేదు. అంత ర్యాష్ డ్రైవింగ్ ఎందుకు చేస్తుండో ఏమో. నాకైతే మస్తు అంటే మస్తు కోపం వచ్చింది, మస్తు భయం అయింది. నేను కనుక బ్రేక్ పట్టి స్లో చేయకపోతే ఈరోజు నా పని అయిపోతుండే, బండి పని కూడా అయిపోతుండే. అంత స్పీడ్గా వచ్చి మనకైతే కట్టుకొట్టిండు. అసలు బండి పట్టనే పట్టదు ప్లేసు, అంత ప్లేస్లో కూడా కట్టుకొట్టిండు. ఆ బస్ అయినా డ్రైవరా మరి ఇంకేదన్నా అని నాకైతే తెలియట్లేదు. కనిపిస్తుంది కదా మీకైతే క్లియర్గా, అద్దం చిన్న ముక్కనైతే పలిగిపోయింది. అది దాకి ఓన్లీ అద్దం మాత్రమే దాకింది, ఇంకా నయ్యం ఏం కాలేదు. అందుకే బస్సుని ఫాలో అవుతున్నా, దొరుకుతుందేమో అనుకుంటే అసలు దొరుకుతలేదు. ఆయన అయితే స్పీడ్గా బస్సు అయితే కొట్టుకుపోతుండు. ఎంత స్పీడ్గా పోతుండో చూడండి మీరే. మరీ ఇంత ర్యాష్ డ్రైవింగు ఈ రూట్లోనైతే చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ జరుగుతాయి. ఈ కర్ణాటక నుంచని కడప, నంద్యాల అటు సైడ్ నుంచి వచ్చే బండ్లు మొత్తం ఇదే రూట్లో పోతాయి. అండ్ సిటీ నుంచినే మళ్ళీ డైవర్షన్ అవుతాయి కాబట్టి మనకి ఈ కొత్తూరు నుంచని మనకు షాద్ నగరు, కొత్తూరు నుంచని ఔటర్ రింగ్ రోడ్ దాకా అయితే చాలా అంటే చాలా బండ్లు ఉంటాయి. ట్రాఫిక్ బాగా జామ్ అవుతుంది ఈ ఈవినింగ్ పూట అయితే. అందుకే కొంచెం జాగ్రత్తగానైతే ఈ రూట్లో వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు జాగ్రత్తగా పోవాలి. ఈరోజు పొద్దు పొద్దున లేచి ఎవరి ముఖం చూసినా కానీ ఒక ప్రమాదం, పెద్ద ప్రమాదం అయితే తప్పింది. నాకైతే చాలా భయం వేసింది. ఇంతవరకు ఇట్లా ఎప్పుడు కాలేదు మనకు. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో కూడా మనకి ఇంకో సంఘటన కూడా జరిగింది. మనకు రెండో సంఘటన ఈ రూట్లో. ఇగో ఈ లారీ కనబడుతుంది కదా, ముందర ఏదో బండి స్లో అయిందని చెప్పేసి ఏకదమ్ రైట్ సైడ్ గుంజేసిండు ఈ లారీ అయినా. గుంజంగానే అప్పుడు కూడా బ్రేకులు దగ్గరకు వచ్చి ఆగింది బండి అయితే మన బండి. ఈరోజు మనకు రెండు ఇన్సిడెంట్లు జరిగినాయి, రెండు ప్రమాదాలు అయితే తప్పినాయి ఈ ఈ రూట్లోనైతే. చాలా అంటే చాలా డేంజర్ ఈ రూటు. ఎంత డేంజర్ అంటే ఈ సాయంత్రం పూట ఇంకా డేంజరు. అందుకే నేను ఇప్పుడైతే స్లోగా వెళ్తున్నా. ఇప్పుడు
బొలెరో పోతుంది కదా, అట్లాగనైతే మనం కటింగ్ చేసుకోవాలి. లెఫ్ట్ పోవాలి. అబ్బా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  అబాబాబాబాబా. ఈ రోడ్డు మీద గీతలు అయితే మామూలుగా పెట్టట్లేదు, ఎత్తు పెడుతుర్రు. బండి అయితే మహా అంటే మహా ఎత్తేస్తుంది. మనం ఇంతకుముందుకు వచ్చిన రూటే మళ్ళా పోతున్నాం ఈ రూ ఇదే రూటు. కట్లు చూడండి ఎన్ని బ్రేక్ కట్లు ఉన్నాయో, ఎందుకంటే స్పీడ్లో వస్తాయి కదా, అందుకని బ్రేక్ కట్లు పెట్టేసి ఈడ. ముందర టోల్ గేట్ ఉన్నది కదా, అక్కడ నుంచి మనం రైట్కి అయితే వెళ్ళిపోవాలి. లక్ష్మాపూర్ ఉద్దమర్రి రెండు పాయింట్. మనకు షామీర్పేట అని చెప్పారు కానీ షామీర్పేట కాదు, ఉద్దమర్రి అండ్ లక్ష్మాపూర్. బాయిల కాడికి పోయే తొవ్వ మరి పోల్ట్రీ ఫామే అనుకుంటున్నాను నేనైతే. ఎంత చిన్నగా ఉన్నది చూడు రోడ్డు, అండ్ చెట్లు కొమ్మలు కూడా మొత్తం దాకుతున్నాయి.
ఇంత పెద్ద లారీ ఇంత చిన్న తోవల పోవాల్సి వస్తుంది. డెస్టినేషన్కి అయితే చేరుకున్నాం. కాకుంటే చిన్న పల్లెటూరు, ఆ పల్లెటూరులో చిన్న రోడ్డు, ఈ రోడ్లో ఓ చిన్న కంపెనీ ఇది. రోడ్డు కూడా ఎట్లున్నదో చూడండి, మొత్తం మట్టి రోడ్డు, దిగబడుతుందేమో అని భయం అవుతుంది, చూడాలి. Good morning. మనకు తెల్లారైతే అన్లోడ్ చేస్తారని చెప్పిన కదా, ఎనిమిది గంటకే వచ్చి లేపిర్రు, అన్న బండి అయితే లోపల తీసుకురారి అన్లోడ్ చేస్తామని. చూపిస్తా ఇక్కడ పరిస్థితి ఎట్లున్నది అనేది. ఇగో మొత్తం మట్టి రోడే ఉన్నది, ఏడా దిగబడేది తెలియదు, జర జాగ్రత్తగా చూసుకొని పోవాలి. ఏడు దాకా రాదేమనుకున్నా, కాకుంటే మంచిగా వచ్చింది. చూడండి మొత్తం దిగబడ్డది, దిగబడ్డ కానీ బండి స్పీడ్లోనైతే కొట్టుకొచ్చిన, మొత్తం టైర్లు మొత్తం మనిషిని టపటా అయిపోద్దాం. ఇక అన్లోడింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది ఇప్పుడే. గోదాం మంచిగా ఉంది, చిన్నగా ఓ రెండు మూడు లారీలు పట్టేటట్టు. గ్యాస్ మొత్తం పౌల్ట్రీ ఫామ్కి ఇది. ఈ కలర్ బ్యాగులు మొత్తం ఇక్కడనే దింపేయాలి. ఇంకో కలర్ బ్యాగులు కొంచెం ఇంకో నాలుగైదు కిలోమీటర్ల దూరం పోయి అక్కడ దింపాలట. అది ఇది ఒకటే ఫామ్, ఒకరిదేనట ఫాము, కాకుంటే మనకు అక్కడ పోయి దింపాలని అన్నారు. ఇక్కడనే దింపేద్దామంటే వద్దని అన్నారు వీళ్ళైతే. సరే అయితే మనకి ఇక రెండు పాయింట్లు అని చెప్పారు కాబట్టి రెండు పాయింట్లు అక్కడ పోయి దింపేసి రావాలి. తొందర తొందర చేస్తారు. ఎనిమిదింటికే వచ్చి లేపారు, గంట సేపట్లో అయిపోతుంది. పది పదిహేను మంది ఉన్నారు వీళ్ళు. సగం అయితే మొత్తం ఖాళీ అయిపోయింది. ఇంకా సగానికి కూడా తార్పాలు మంచిగా వేసి తా తాడు కూడా కట్టేసినాం. ఎందుకంటే పోయేదారిలో చినుకులు పడ్డాయి అనుకో, తడిసిపోతే మళ్ళీ అదొక పెద్ద ప్రాబ్లం. వీళ్ళంతా అమాలి వాళ్ళు, మన సబ్స్క్రైబర్స్ అయ్యారు ఇప్పుడే అందరూ. కిదర్కా ఓ వెస్ట్ బెంగాల్ కా? మళ్ళీ సెకండ్ పాయింట్ కూడా సేమ్, రాత్రి ఎట్లా పోయినామో అట్లనే వేరే రూట్ల చిన్న రోడ్. ఇది కూడా ఫారమా, మరి ఇది కూడా ఏందో చూడాలి, పౌల్ట్రీ ఫామా.
ఇక్కడ కూడా సేమ్ మనము ఈ వాటరు టైర్లు నానాలి అండ్ బాడీ కూడా ఈ సైడ్ల పుంటు మొత్తం వాటర్ అయితే కొడుతుంది. ఎందుకంటే ఏమైనా ఇన్ఫెక్షన్ ఉన్నా కానీ, ఏమైనా ఈగలు కానీ దోమలు కానీ ఏమైనా వస్తే ఈ వాటర్కి అనేది ఇక్కడ పడి చనిపోతాయి అని చెప్పేసి వీళ్ళు ఇట్లనైతే పెడతారు. మనకు బండి అయితే కట్ అవ్వట్లేదు, చాలా అంటే చాలా చిన్నగా ఉన్నది. అండ్ గేట్లు పక్క పక్కకే ఆనుకున్నట్టే ఉన్నాయి. అందుకే కొంచెం వెనకకు ముంగటికి వెనకకు ముంగటికి అయితే కట్ చేస్తున్నా.
ఇలాంటి టైంలోనైతే ఎటన్నా ఓ దిక్కు తాకిందనుకో వీళ్ళు సెక్యూరిటీ వాళ్ళు మనకైతే చాలా అంటే చాలా ఇబ్బంది పెడతారు. బండి బయటికి తోలియరు, మళ్ళీ లేకపోతే వాళ్ళ సార్తో మాట్లాడమంటారు, పైసలు కట్టమంటారు. ఏమన్నా గేటుకు కానీ దేనికన్నా అటు ఇటు తాకితే మాత్రం సుక్కలు అంటే సుక్కలు చూపిస్తారు. ఇలాంటి టైంలోనే కొంచెం జాగ్రత్తగా చూసుకుంటూనైతే రావాలి. నేను అనేది అంటూనే ఉన్నా కట్ అవుతుందో కట్టుకోదో అని చెప్పేసి అన్నట్టే అయింది. ఒక పైపు, వాటర్ పైప్ అయితే ఇరిగిపోయింది మన అద్దానికి దాకైతే. ఇక్కడ చూస్తారు కదా రైట్ సైడ్ అయితే మనకు ఎంత కటింగ్ ఉన్నదంటే చాలా చిన్న కటింగ్లా మనం కట్ చేయాలి. అట్లా అయినా కానీ ఒకటి ఇరిగిపోయింది. వాళ్ళు ఏమంటారో ఏమో. ఆ మనిషి ఉన్న దగ్గర చూస్తారు కదా, తాకేటట్టే వస్తుంది. ఇటేమో ఈ నల్ల పైపులకేమో తాకుతుంది, ఆనుతున్నది. ఇక అటో ఇటో పెట్టి కొంచెం మెల్లమెల్లగానైతే బండి అయితే పాస్ చేసిన. ఇక అన్లోడింగ్ కాడికి అయితే పోదాం. ఏమంటారో ఏమో మళ్ళీ తర్వాత ఇది మనకు రిసీవ్డ్ ఇచ్చిన తర్వాత ఏమైనా ఇబ్బంది పెడతారా, ఇబ్బంది పెట్టరా, లేకపోతే ఆ చిన్నదే అని చెప్పి వదిలిపెడతారా. మనమైతే తర్వాత అన్లోడ్ అయ్యి వచ్చిన తర్వాత రిసీవ్డ్ తీసుకునేటప్పుడు మాట్లాడదాం మనమైతే. ఇప్పుడైతే అన్లోడింగ్ పాయింట్కి అయితే వెళ్ళిపోదాం.
ఇక్కడికైతే పదింటికి అయితే వచ్చినాము. మనకు పన్నెండింటికి అయితే అన్లోడ్ చేస్తా అని చెప్పారు. ఎందుకంటే లంచ్ టైంలో లేబర్ వస్తారు, ఆ టైంలో ఒక హాఫ్ అన్ అవర్ దించేసి లంచ్ చేస్తారని చెప్పారు. అందుకే పన్నెండింటి దాకానైతే ఆగినాం. ఇప్పుడు లోడింగ్ స్టార్ట్ చేసారు. తొందర తొందర చేస్తా అంటే ఇక తార్పాలు పైన మడత పెట్టకుండా కిందనే మడత పెడదామని కిందికి పడేసిన. ఇక్కడ చూడండి.
ఫ్రెండ్స్, ఎట్టకేలకైతే టైం వచ్చేసి టూ అవుతుంది. అన్లోడ్ అయితే అయిపోయింది, చూస్తున్నారు కదా. ఇప్పుడు ఇక బయటికి వెళ్తున్నాం. వీడియోని అయితే ఇంతటితోనైతే ముగిస్తున్నా. నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ అయితే కలుద్దాం. Thank you for watching. Love you all. జై డ్రైవర్ అన్న, జై హింద్, రెస్పెక్ట్ డ్రైవర్.